కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని చినశంఖర్లపూడి గ్రామంలో సగర కులస్తులు ప్రశాంత వాతావరణంలో ఆదర్శ శ్మశాన వాటికను ఏర్పాటు చేశారు. పార్కును తలపించేలాగా మొక్కలు నాటి విశాలమైన స్థలంలో ఈ శ్మశానాన్ని ఏపూరి శ్రీనివాసరావు ప్రత్యేక చొరవతో అద్భుతంగా అభివృద్ధి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పుట్టుక మరణం సహజమని, మరణించిన తర్వాత గౌరవప్రదంగా అంత్యక్రియలు నిర్వహించేందుకు కనీస సౌకర్యాలు అవసరమన్నారు. సొంత నిధులతో శ్మశాన వాటికను నిర్మించినట్లుగా చెప్పారు. ఈ కార్యక్రమంలో పరమశివుడు, హరిశ్చంద్ర విగ్రహాలను ప్రతిష్ఠించారు. పలువురు సగర సంఘ నేతలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
శ్మశాన వాటికలో ఉన్నాము. అంటే దీని ఒక ఆదర్శంగా చేయాలనే ఉద్దేశంతో 15వ తారీఖు 11వ నెల 2025 ఈ పనులు ప్రారంభించడం జరిగింది. మరి పూర్వం చూసుకున్నట్టయితే గత 100 సంవత్సరాలు బట్టి కూడా ఎంతో అధ్వానంగా ఉన్న శ్మశాన వాటికని ఇప్పుడు పార్కును తలదన్నే విధంగా తయారు చేసుకోవడం జరిగింది ఈరోజు. మరి దానికి మా సగర కులస్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా సహకరించడం జరిగింది. అలాగే దాతల సహకారంతో కూడా దీన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. కులస్తులు ప్లస్ దాతలు విరాళంతోనే పూర్తిగా సుమారు 7 నుంచి 8 లక్షల రూపాయల ఖర్చుతో ఈ శ్మశాన వాటిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకోవడం జరిగిందని చెప్పేసి ఈరోజు సంతోషిస్తున్నాను. మరి నిజంగా చెప్పాలంటే దీన్ని ఈవేళ నుండే హరిశ్చంద్ర విగ్రహం ఈరోజు 12వ తారీఖు 1వ నెల 2026 ప్రారంభించాము. ఈ బిల్డింగ్ కూడా మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ రోజు నుంచే ఇది ప్రారంభించామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.